Bangkok వెళ్తున్నాం. ఎస్,
కాబట్టి నేను కొంచెం మంచిగా రెడీ అవుదామని ఫిక్స్ అయ్యా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఇక్కడ గ్రేప్స్, టీలు, జ్యూసులు.
అంటే అది
కూకట్పల్లి నుంచి ఇంత ఫాస్ట్ బద్రి నువ్వేనా? హై స్పీడా?
అందుకే ఆయన జుట్టు అలా చెదిరిపోయింది, చాలా ఫాస్ట్ పట్టుకొచ్చుంటాడు. ముక్కు ముక్కు రెండు బొక్కలు మాత్రం వదిలేసి మిగతా మొత్తం జుట్టు అంతా ప్లాస్టర్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నన్ను నాకు కూడా వద్దంటారా చెప్పండి, నేను కూడా మానేస్తాను. నేను అందంగా తయారవ్వడం మీకు ఇష్టం లేదు కదా, కాబట్టి మానేస్తా. కానీ దానికి మాత్రం ఎక్స్టెన్షన్స్ నేను ఒప్పుకోను.
వయసు అనేది ఎప్పుడు కూడా యంగ్గా ఉండాల్సింది మనసుకి, శరీరానికి కాదు, గుర్తుపెట్టుకో.
ఏం చెప్పావురా?
ఏమండి పొరపాటు వచ్చి ముద్దెట్టేసుకుంటారండి నా కాళ్ళని?
Hi, hello, welcome to my channel Varevah Vikram. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, యాక్చువల్గా మేము Bangkok వెళ్తున్నాం. ఎస్, మేము అండ్ కొంతమంది కలిసి, మన ఫ్రెండ్స్ అందరు కలిసి, అంటే ఇప్పుడు వీలున్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి Bangkok వెళ్తున్నాం అనమాట. సో నేను Sreevani కూడా వెళ్తున్నాము వాళ్ళతో పాటు. అందుకని Bangkok వెళ్ళాలంటే కొంచెం రెడీ అవ్వలేదు, అక్కడ వీడియోస్ చేస్తాం చాలా. అసలే మా Sreevani బాగా గట్టిగా ప్లాన్ చేసింది.
కాదు కాదు, వీళ్ళ పరిధి వీళ్ళు ఏంటంటే వీళ్ళందరూ ట్రెండీగా బాగుంటారబ్బా, నేను ఎప్పుడు ఇవే కుర్తాలు వేసుకొని ఉంటానని చెప్పి తెగ ఏడిపిస్తున్నారు.
ఏమండి,
కాబట్టి నేను కొంచెం మంచిగా రెడీ అవుదామని ఫిక్స్ అయ్యా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఎస్, అందుకనే నేను కూడా కొంచెం ఈ తెల్ల రంగు అంటే సీరియల్స్ అయితే నాకు యాక్చువల్గా రంగు వేసుకుని ఇష్టం ఉండదు అనమాట, ఏదైనా మచ్చలు వస్తున్న భయము. బట్ ఇక్కడ ఒక మంచి మా ఫ్రెండ్ లహరి అనే అమ్మాయి ఉంది, మంచి టాప్ అండ్ బ్యూటీ పార్లర్ పెట్టింది. అంటే మొత్తం spa everything make over studio. So దానికి వచ్చాం అనమాట, ప్రాప్స్ మేక్ ఓవర్ స్టూడియోకి. మంచి అందంగా రెడీ అయిపోదాం, బీభత్సంగా రెడీ అవుదాం అని చెప్పి నేను Sreevani,
నేను కొంచెం ట్రెండీగా రెడీ అవుదాం అనుకున్నా. మేబీ వాళ్ళు చూడగలరా లేదో నాకు తెలియదు, బట్ ఒక ట్రయల్ అయితే వేయడంలో తప్పులేదు కదా.
అంటే మే మేము ఇద్దరం కొంచెం బండిగా ఉన్నాం కదా, కొంచెం ట్రెండీగా తయారవుదామని వచ్చాము. సో ఇక్కడ ఏమేమి చేయించుకుంటామో మీరు సదా చూస్తుండండి. అండ్ Bangkok వీడియోస్ చాలా రచ్చరచ్చ ఉంటాయి.
సరే
నెక్స్ట్ అదే చెప్పేసాను.
చెప్పేసావా? నా ఛానల్లో కాకుండా ఈ ఛానల్లో చెప్పేసావా?
ఎస్, ఓకే, అందుకే అందుకే Bangkok వీడియోస్ మాత్రం ఏమండి నా ఛానల్లో పది వీడియోలు చేయాలి మీరు అంది.
కుళ్ళిపోతాడు కుళ్ళిపోతాడు,
చూద్దాం, అక్కడికి వెళ్ళిన తర్వాత, Bangkok వెళ్ళిన తర్వాత వీడియోస్ చేస్తామో ఏం చేస్తామో చూద్దాం. Yes,
సమస్య లేదు. ఆబ్వియస్లీ ఇంటర్నేషనల్ ట్రిప్, అదేంటి సంవత్సరం మొత్తం బడ్జెట్లు అదేంటి బడ్జెట్లు మిగిలించుకొని మిగిలించుకొని ట్రిప్ కోసం ఇంత దాచుకుంటాం కదా, దాన్ని అస్సలు మిస్ చేయకూడదు అనమాట. అది
ప్రాప్స్ మేక్ స్టూడియో.
Yes, black and white combination చాలా నీట్గా ఉంది కదా, తెల్లగా డీసెంట్గా ఉంది.
ఆబ్వియస్లీ. నాకు ఒక విషయం తెలియాలి, ఇది యూనిసెక్సా?
Hi, come on. <laughs> So fine
Hello, how are you?
Hello అండి.
fine. సో తినే లహరి నాకు మంచి ఫ్రెండ్, అండ్ తన స్టూడియో పెట్టింది. అండ్ ఇక్కడ నేర్పించే అకాడమీ కూడా ఉందనుకుంటున్నా నాకు తెలిసి.
Yeah, academy కూడా ఉంది కింద first floor.
academy
Okay okay,
first ఫ్లోర్లో అకాడమీ ఉంది. But Pravs makeover studio. So మన మన మణికొండలో మనాల్కాపూర్ టౌన్షిప్లో మా ఇంటి దగ్గరలో ఉంది, పక్కనే ఉంది లక్కీగా.
పక్కనే ఉంది.
ఎస్, ఇప్పుడు మేము Bangkok వెళ్తున్నాం, అందుకని కొంచెం ట్రెండీగా Ready అవ్వడానికి, అంటే ఇక్కడ చాలా హై ఎండ్ ఫేషియల్స్ అన్నీ ఉన్నాయి,
ఓకే.
ఓకే,
చాలా మినిమం ప్రైసెస్లో ఉన్నాయని చెప్పి విన్నా అనమాట.
స్టూడియో చూపించండి ఒకసారి.
ఎస్, స్టూడియో చూసేయండి. అండ్ ఇప్పుడు ఒక చిన్న తాజా తాజా సమాచారం తెలిసింది. యాక్చువల్గా ఈ అమ్మాయిది సీరియల్లో పేరు లహరి అనమాట. సో నాకు
అదే బాగా పాపులర్ యాక్చువల్లీ.
అలా నాకు పరిచయం కాబట్టి లహరి, కానీ ఒరిజినల్ పేరు వచ్చేసి ప్రవల్లిక, అందుకే ప్రావ్స్ అని పెట్టింది అనమాట.
ప్రవళిక.
So Pravs makeover studio.
ఎక్కడ పోయింది మీది హోటల్ పెట్టాక పాయ్?
<laughs>
మామూలుగా చాలా వాడతాడు, కొంచెం తగ్గింది. అమ్మయ్య నాకు హ్యాపీగా ఉంది.
Yes, so Pravallika ఏం చేస్తావు, చేయిస్తావు,
ఇక్కడ ఏమేమి ఉన్నాయి
Facials, pedicure, manicures, hair spa, hair cut, gel nail polish, makeups అన్ని
ఇంకేంటి? అన్నీ ఉన్నాయి, అన్నీ సూపర్.
అసలు? ఎవరు అందంగా కనిపించడానికి మనిషికి ఏమేం కావాలో అన్నీ ఉన్నాయి.
అన్ని
అదే yes,
అది top to bottom, top to toe.
నువ్వు అన్నీ చేయించుకుంటావు ఆబ్వియస్గా.
చేయించుకున్నాక ఇలా ఉన్నా అనుకుంటున్నావా? ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి చేయించుకుంటానండి. మా ఆయన తిప్పే తిప్పుడికి ఇలా అయిపోతుంది.
నేను కూడా ఫేషియల్. అవును, హెయిర్ కలర్ వేస్తారా?
అన్ని.
చాలు, ఇంకేంటి సూపర్ అసలు. ఇంకా మొదలెడదామా?
ఈ మాత్రం హెయిర్గా చిటిక చాలండి.
నీ మొహం, ఈ వయసులో ఇంత హెయిర్ ఉందంటే మామూలు విషయం కాదు, వేపిస్తాను.
అబ్బా.
చలో ఇంక మొదలెడదాం.
సో ఫస్ట్ నేను హెయిర్ స్పాతో స్టార్ట్ చేస్తాను. సో దానికోసం ఇప్పుడు హెయిర్ వాష్.
సో ఇక్కడ మేకోవర్ అని చెప్పి వచ్చి అక్కడ చిప్స్, ఇక్కడ గ్రేప్స్, టీలు, జ్యూసులు
అంటే అది
ఇలా తింటుంటే ఇంకేంటి కానీ ఇప్పుడు ఈ మేక్ ఓవర్ అయిపోద్ది. ఇప్పుడు ఈ మేక్ ఓవర్కి తగ్గ వెళ్ళాలి మళ్ళీ ఎక్కడికో. కాదు ప్రవళిక, నువ్వు ఇలా మేక్ ఓవర్ చేస్తా అని చెప్పి చిప్స్, గ్రేప్స్, టీ, నీళ్ళు ఇవన్నీ పెడితే అంటే మేము మళ్ళీ ఆ మేక్ ఓవర్కి ఎక్కడికి వెళ్ళాలి మళ్ళీ తగ్గడానికి?
అయ్యా,
అందం పెంచడానికి ఇక్కడికి వచ్చొచ్చు, రావచ్చు. బరువు తగ్గడానికి మళ్ళీ ఇక్కడికి వెళ్ళాలి.
హలో,
ఫుల్ రిలాక్స్ అవుతున్నావా?
నువ్వు ఎక్కడ రిలాక్స్ కానిస్తావు? కళ్ళు మూసానో లేదో మాట్లాడుతున్నావు
నువ్వు రిలాక్స్ కాకూడదే నా కళ్ళు.
తెలుసు నాకు. అందుకే అందుకే నీతో రాకూడదు నేను.
శివాని విను, కొద్దిసేపట్లో నా జుట్టు నల్లగా మారబోతుంది.
ఎంత వేసినా మొహం మీద ముడతలు ఎక్కడ పోతాయి?
ముడతలా నాకా పిచ్చిదా?
ఆ ముడతలు కనిపించొద్దనే మా ఆయన బాగా నింపుకుంటున్నాడు కొవ్వు
కరెక్ట్ చెప్పావు.
కదా, తెలుసు నాకు.
సో మా విజయ,
అయిపోయి ఇంకెక్కడ రిలాక్సేషన్? నా స్పా బాయ్, నా స్పా బాయ్.
స్పా చేయించుకున్నారా?
మా మా శ్రీవల్లి కూడా వచ్చింది.
కళ్ళు మూసానో లేదో మా ఆయన మొదలెట్టాడు. అయిపోయి
ఓహో, లైవా ఇక్కడ?
అంటే జస్ట్ నేను ఫోన్ చేసి చెప్పానే.
చెప్పు తెలుస్తుంది చూడు, చేతికి
ఓకే,
ఇప్పుడు జస్ట్ మా శ్రీవల్లికి ఫోన్ చేసి చెప్పి ఎక్కడున్నారంటే పార్లర్లో ఉన్నాం, Bangkok వెళ్తున్నాం కదా అని.
కంఫర్టబుల్ కానప్పుడు అప్పుడు ఈ నానే వెళ్ళినప్పుడు
వెంటనే వచ్చింది నిజంగా. ఇప్పుడు కూకట్పల్లి నుంచి ఇంత ఫాస్ట్లో బద్రి నువ్వేనా?
నేనే
హై స్పీడా?
అందుకే ఆయన చుట్టూ అలా చెదిరిపోయింది, చాలా ఫాస్ట్ పట్టుకొచ్చి ఉంటాడు బైక్ మీద.
అక్కడ
కారే
బైక్ కాదు కారు కదా.
కార్లో కూడా కార్లో కూడా జుట్టు చెదిరిందంటే ఇంకా ఎంత ఫాస్ట్గా
ఏసీ వేసుకున్నాను.
ఫుల్ ఏసీ వేసుకొని తొందరగా వచ్చేసినాం.
వచ్చావో.
మిమ్మల్ని చూడాలని ఆత్రం.
చేసుకున్నారా? వేసేసుకున్నారా?
మన షూట్లు వేస్తారు కదా ఏసీ అట్లా.
ఓకే, తను ప్రవళిక,
హాయ్
తందే స్టూడియో. కానీ నిజంగా చెప్తున్నాను, ఈ అమ్మాయి వేళ్ళ దీంతో నాకు చెప్పొచ్చు, చాలా బాగా చేస్తుంది మసాజ్ ఈ అమ్మాయి.
నువ్వు ఆపేవా? నాకు తెలిసి మా ఆయనకు కావాలని కూడా మసాజ్ నన్ను చేసుకొని పట్టలేదు
యా,
నిజంగా నిజంగా చాలా రిలాక్స్గా ఉంది అసలు.
అసలు. నా ఆయన రిలాక్స్ ఫీల్ అవుతున్నాడు, నేను రిలాక్స్ ఫీల్ అవ్వ అవ్వనివ్వట్లేదు నువ్వు నన్ను.
అవ్వు అవ్వు చెయ్యి
లైట్స్ బంద్ చేయవా? లైట్స్ బంద్ చేయవా? ఒక ప్లాస్టర్ ఉంటే ఇవ్వనా? మా ఆయన నోటికి అలా వేసేస్తాను నేను.
చేసేయండి ఫస్ట్.
ముక్కు ముక్కు రెండు బొక్కలు మాత్రం వదిలేసి మిగతా మొత్తం చుట్టేస్తా ప్లాస్టర్తో.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఎందుకు అరుణ్ కూడా ఎందుకు తెలుసు?
ఊపిరాడలేదు కదా.
మళ్ళీ
ఆ వ్యాక్స్ లిక్విడ్ ఉంటుంది అక్క అది.
ఈ రెండు ఈ రెండు మాత్రం వదిలేసి మొత్తం చుట్టు పారదు.
ఈ సర్వీస్ అయితే నేను లండన్లో ఉన్నప్పుడు సేమ్ లైక్ వాళ్ళు మనకి కావాల్సింది ఫ్రూట్స్, మనకి కావాల్సిన అమ్యూనిటీస్, మనకు కావాల్సిన లైక్ ఫుడ్ are relax కావడానికి వాటర్, ఫ్రూట్స్, ఆల్కహాల్, వైన్, ఇంకా టీ ఇక్కడ. So when compare to that one, ఇది నేను I mean good service బాగుంది. నేను చెప్పాలనుకున్నా నేను అక్కడికి వెళ్ళినప్పుడు నేను
ప్రవళిక, ఆయన ఫారెన్లో చూసింటే సేమ్ ఇట్లా ఇలా రాగానే ఫస్ట్ చిప్స్ ఫుడ్స్ అన్నీ ఇస్తారంట.
ఇవి ఇవ్వడం బాగుంది,
Oh, thank you so much. And ఇంకోటి ఏంటంటే మన దగ్గరికి ఎక్కువ ఆర్టిస్టులు ఎక్కువ వస్తారు. సో ఏంటంటే ఎక్కువ ప్రైవసీ కూడా ఉంటుంది ఇక్కడ. అంటే రోడ్డు మీదకి లేకోకుండా కొంచెం లోపలికి ప్రైవసీ ఉంటుంది.
బాగుంది.
ఆయన రాగానే ఇలా చిప్స్, గ్రేప్స్, టీ ఇంకేం కావాలంటే ఇస్తారు.
అవునండి, నేను సర్వీస్కి వచ్చాను, ఈ సర్వీస్ కోసం.
అదే విజయ చూసావా?
మేకప్ లేకుండా ఫస్ట్ టైం భయం.
ఎన్నిసార్లు రాలేదు ఇంటికి నీకు మేకప్ లేకుండా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
నీ మీద పని చేయాలని
వెళ్ళిపోయింది
మసాజ్ చేయించుంటుంది, హెడ్ మసాజ్. ఇక్కడ మా గోల భరించలేక నెయిల్స్ కింద.
సార్. మీకు ఒకటి అబ్జర్వ్ చేశారా? మ్యామ్ వెళ్ళిపోయిన తర్వాత మనం కూల్ అయిపోయినాం కదా, మనం సైలెంట్గా కూర్చున్నాం.
అవును అవునంటే సాంగ్ చూసాం కాబట్టి.
యాక్చువల్గా ఇది విక్రమ్ సార్ వ్లాగ్ అనమాట. కాకపోతే నేను కూడా అలా గెస్ట్గా వచ్చి వెళ్దామని వచ్చాను. బట్ నాకు కూడా ఒక సర్వీస్ చేస్తా అనేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. Thank you so much. So నాకు ఈరోజు చేసే ఫేషియల్ పేరేంటి? ఒత్తి. ఒత్తి అంట. సో చూద్దాం అది ఎలా ఉంటుందో. సో బిఫోర్ ఫేస్ అయితే ఇది నాది, ఆఫ్టర్ ఫేస్ కాసేపు అయ్యాక చూద్దాం. బాయ్.
హెయిర్ స్పా అదిరిపోయింది, సూపర్ రిలాక్స్ అయ్యాను నేను. Thank you so much. నీ పేరు? అలేఖ్య. అదిరిపోయింది. ఇప్పుడు హెయిర్ వాష్.
మనం Bangkok వెళ్తున్నాం, అది మన బడి కూడా దాటలేదు, మన ఇల్లు కూడా దాటట్లేదు.
మరి ఆ మాత్రం ఆ గిఫ్ట్ అని ఉండాలి కదా. మీరు Bangkok తీసుకెళ్తున్నారు, వెళ్తున్నారు నన్ను వదిలేసి.
నువ్వు జైపూర్కి వెళ్ళావు కాబట్టి మేము Bangkok వెళ్తున్నాం, ఓకేనా?
అది స్కూల్ ట్రిప్, అది కౌంట్. మీరు Bangkok, నేను Jaipur.
ఇది కూడా shoot trip. This is shoot trip.
A మీరు Bangkok జైపూర్ అంట.
మరి
This is shoot trip. This is shooting trip, okay?
అన్నీ Jaipur కూడా చాలా గొప్పదే. ఏమనుకుంటున్నావు, పింక్ సిటీ అంటారు జైపూర్ని.
మన దేశంలోని అద్భుతమైన ప్లేస్ అది. ఏం మాట్లాడుతున్నావు?
Bangkok ఇంకా అద్భుతమైన.
పని చేయి కానీ చిన్న పెట్టించుకో.
చిన్నవే.
ఏమండి, నెయిల్స్ అయితే ఎక్స్టెన్షన్స్ నేను అస్సలు ఒప్పుకోను. కావాలంటే నన్ను మానేసి ఇట్లా వచ్చేయమంటే వచ్చేస్తాను నేను మీతో, నిజం చెప్తున్నా. నన్ను నాకు కూడా వద్దంటారా చెప్పండి, నేను కూడా మానేస్తాను. నేను అందంగా తయారవడం మీకు ఇష్టం లేదు కదా, కాబట్టి మానేస్తా. కానీ దానికి మాత్రం ఎక్స్టెన్షన్స్ నేను ఒప్పుకోను. అది ఒకవేళ నాకు తెలియకుండా పెట్టుకున్నా వేడి నీళ్ళలో పెట్టి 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 దాన్ని గోర్లు పీకేస్తాం మొత్తం.
అమ్మా ఏం పిచ్చిలేస్తుందని ఏది అడిగినా వద్దంటే ఏం చేయాలి?
నువ్వేం అడుగుతున్నావు? పిల్లలు తగ్గట్టుగా అడగాలి.
ఇక్కడ వరకు కట్ చేసుకుంటా.
గుండె కొట్టించుకో, గుండెకి నాకేం అబ్జెక్షన్ లేదు. జుట్టనే కూడా ఎత్తకి పెరుగుతుంది.
అమ్మా
ఏంటి బొమ్మ?
నేను ఇక్కడ వరకు కట్ చేస్తాను.
వద్దు తల్లి, గుండు కొట్టించుకో.
ఏమో నాకు అంకుల్ హెయిర్ కట్ చేసేయండి.
బాయ్ కట్ చేసుకో, బాయ్ కట్ ఎలాగో బట్టలు అలాగే వేసుకుంటున్నావు కదా, ఆ బాయ్ కట్ చలో.
చేసేయండి హెయిర్ కట్. పోమ్మా.
నన్ను పొమ్మంటావు ఏంటి తల్లి? నువ్వు ఇంటికి వెళ్ళి చదువుకో ఫస్ట్. నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఆహా, ఎలా ఉందో నా అవతారం ఇక్కడ వచ్చింది.
అమ్మోరు తల్లు.
నా ఆశీర్వాదం తీసుకో.
జుట్టు రాకుండా దీవిస్తాను నేను నిన్ను. దేవతలను అలా కొడతారు. కిటకిటలే కదా నేను పెడుతుంది, కిటకిటలు పెడుతున్నాయండి. ఆహా పొట్ట చూడు, ఆ మాత్రం జుట్టు ఎంత పడుతున్నారండి. నా జుట్టే చాలా ఫాస్ట్గా హెయిర్ వాష్ అయిపోయింది. సో నా చక్కగా హెయిర్ స్పా అయిపోయింది. అబ్బా భలే ఫ్రెష్గా హాయిగా ఉంది. ఎంతో డ్రై అయిపోయిన జుట్టుని చక్కగా సాఫ్ట్ చేస్తారు. సో నార్మల్గా హెయిర్ స్పా అయిన తర్వాత డ్రైయర్ కూడా మనం యూజ్ చేయకుండా ఉంటే మంచిది అని చెప్పేసి అన్నారు. అవి తెలుసు నాకు. ఎస్, అందుకే నేను డ్రైయర్ పెట్టుకోను. ఏదో విసిగిస్తున్నారు కదా అని ఒప్పుకోకూడదు అలాగా.
అదే మీ అమ్మ ఇంగ్లీష్ ఏదో చెప్తుందని నాకు అయితే మొత్తం అర్థమైంది అంటే పెట్టుకో అంటుంది.
అదే కదా. ఏంటి లడ్డు బాబు, ఏమన్నా ఏమన్నా
ఫర్ that గిట్టు that okay అన్నావు కదా లాస్ట్లో. రే
తల్లి నానా ఫేస్ చూడు ఎట్లుందో.
తేడా ఉంది. అంకుల్ నాకు హెయిర్ కలర్ చేయండి, హెయిర్ కలర్ హెయిర్ కట్ చేయండి.
ఇంత అందంగా ఉన్న నా కాళ్ళని ఇంకెంత అందంగా చేస్తారో చూద్దాం. చండాలంగా ఉంది యాక్చువల్లీ నా కాళ్ళు, అలా చూపించడానికి కూడా సిగ్గుగా ఉంది, బట్ ఇంకా తప్పదు, చేయించుకోవాలి. చూసారా నా కాళ్ళని కూడా చెప్పొచ్చు నేను ఎంత కష్టపడుతున్నాను, ఎంత కష్టపడి పని చేస్తున్నాను. ఎండనక వాననక నిప్పనక నీరనక అన్నట్టు పని చేస్తున్నాను బయట.
రేనక పగలనక ఎండనక వాననక వాగనక వరదనక.
అది మా ఆయనకు అర్థం కావట్లే. అదో విండు, ఇలాంటివి ఏవి విండు. సరే, ఆహా చక్కగా రోజ్ పెటల్స్తో ఇక్కడ పెడిక్యూర్కి నాకు రెడీగా ఉంది.
ఇది ఏంటి
సో ఇందులో నేను ఇప్పుడు కూర్చుంటున్నాను. ఎస్, ఇప్పుడు నేను పెడిక్యూర్కి రెడీ అయిపోయాను.
చూడండి, పెడిక్యూర్ ఏంటి వెరైటీగా ఉంది ఇది.
ఏ నాకు అలాంటి అలవాట్లేవు. No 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 no.
ఏ తను తాగదా, తను వైన్ తాగదమ్మా తను.
అది జ్యూస్ మాత్రమే.
Oh my God,
Pedicure చేసే వాళ్ళకి మాత్రమే అది,
ఏంటి
ఏంటది?
మీకు లేదు.
Juice ma'am, juice ma'am, just juice
Juice, just juice.
pedicure చేసే వాళ్ళకా? అంటే నీ
చేయించుకునే వాళ్ళకి.
చేయించుకునే వాళ్ళకి.
చేయించుకునే వాళ్ళకి ఇది ఒక్కసారి అయ్యాల తేనె చూడడానికి బాగుంది. నువ్వు ఒకటి నా ఆనందాన్ని, నా ప్రశాంతతని, నా ఎంజాయ్ మొత్తం పోగొడతాడు మా ఆయన, లాక్కుంటాడు ఫస్ట్ నాది. అలారా ఎంత బాగుందో.
ఏంటిది?
Hey wow, juice ma'am.
ఏ ఇది ఇది హ్యాపీయా?
ఆహా లేదు, జ్యూస్.
బాగుందండి స్ట్రాబెరీ. మా ఆయన అనుమానం, ఎక్కడ నేను మైండ్ తాగేస్తున్నానా, ఎక్కడ మందు తాగేస్తున్నానా అని. అవ్వ అంత వద్దులే, వెళ్ళు. అయ్యో రామ, అసలు లేడీస్ ప్లేస్లో మీరు అవసరమా ఇక్కడ?
ఇది ఇది యూనిసెక్స్, అబ్బాయిలు అమ్మాయిలు అందరూ రావచ్చు.
రావచ్చు, కానీ అమ్మాయిలు ఉన్న ప్లేస్కి అబ్బాయిలు రాకూడదు.
ఓకేనా?
Get out from here అని పాప ఆమె ఎక్స్ప్రెషన్ ఇచ్చింది, వాయిస్ నేను ఇచ్చాను. ఏ వావ్ నైస్, చియర్స్.
బాగా వచ్చిందా?
ఇందాక టీ, చిప్స్, గ్రేప్స్, ఇప్పుడు మళ్ళీ జ్యూస్ అయిపోయి. ఇంకెవరైనా ఈ పార్లర్ని వదులుతారా అండి? నేను మాత్రం మా ఇంటి పక్కనే కాబట్టి నాకు తెలిసి ఇక్కడే వచ్చి కూర్చుంటాను ఇంకా గ్యాప్లో మొత్తం.
అండ్ ఇంకోటి కాదు, ఇప్పుడు లేడీస్కి ఇలా జ్యూస్ ఇస్తున్నారు కదా, మన జెంట్స్ నుంచి ఏం ఇస్తారు?
మళ్ళీ జెంట్స్ పెడిక్యూర్ చేయించుకుంటే సేమ్ ఆ పెడిక్యూర్లో మీకు జ్యూస్ వస్తుంది.
అక్కడ కూడా చూసాను
దానికి దానికి లింక్ అయి ఉంది.
ఇప్పుడు వేరే ఏమైనా కావాలంటే ఏం చేయించుకోవాలి?
అది వేరే దగ్గరికి వెళ్ళాలి, ఇక్కడికి కాదు. ఓకేనా?
ఓకే. సో ఎలానో వెళ్తున్నాం కదా Bangkok.
బా నైస్ సెటప్ అయితే అద్దరిపోయిందబ్బా.
యాక్చువల్గా నేనంటే షూటింగ్స్ రాగానే మేకప్ తీవ తీవుద్ది కాదన్నమాట, బద్ధకం.
సరిగ్గా తీయడు.
అలా బొట్టుతో అలా మేకప్తో అలానే ఉండిపోతా, పడుకుని పోతా. సో దాన్ని కొంచెం క్లీనప్, స్కిన్ క్లీనప్ చేయించుకుంటే ఈ లోపల చిల్లులోంచి మేకప్ మొత్తం బయటకు తీస్తారు.
అప్పుడు మా ఆయన పదహారేళ్ళ కుర్రాళ్ళ తయారవుతాడు. ఆహా,
Sreevani, వయసు అనేది ఎప్పుడు కూడా యంగ్గా ఉండాల్సింది మనసుకి, శరీరానికి కాదు, గుర్తుపెట్టుకో.
ఏం చెప్పావురా?
నేను ఎప్పుడు పదహారేళ్ళ కుర్రవాళ్ళని ఫీల్ అవుతాను.
మరి ఇప్పుడు ఎందుకండి ఫేషియల్?
Sir
ఊరిసని సరదాగా.
సరదా, just for fun man.
age is just number అని చెప్పేది అదేనా సార్?
ఎస్ అవును.
మళ్ళీ ఫిఫ్టీ సిక్స్టీన్ ఇయర్స్ అని మెన్షన్ చేస్తున్నారు కదా.
సిక్స్టీన్ కదమ్మా, పదహారు ఏళ్ళు అని చెప్తున్నాను అందుకు. ఎందుకంటే పదహారు అనేది it's not a number, అది అంకే అంటారు.
అమ్మయ్య ఫైనల్లీ lift చేశారు.
అంతే.
ఏ
పర్లేదు పర్లేదు.
సూపర్. అప్పుడే
ఏ ఏంటి ఇందాక నల్లగా వచ్చింది, ఇప్పుడు తెల్లగా అయిపోయింది.
అయ్యా
నిజంగానే అనుకుంటారు చాలా బెటర్ కదా ఫేస్.
ప్రాస్ మేకప్
చాలా బెటర్ అయింది నిజంగా.
ఏ లేదు నిజంగానే, అసలు డ్రెస్ ఫేస్ ఏంటో తేడా తెలియలేదు, బట్ ఇప్పుడు మాత్రం చాలా తెల్లగా అయిపోయింది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏ నిజంగా నిజంగా చాలా బెటర్ అయింది ఫేస్.
మరి
ఇక సేమ్ వాళ్ళ థీమ్ లాగా అయింది, బ్లాక్ అండ్ వైట్.
మీ పార్లర్ థీమ్ థీమ్లో అయింది. మా అందరు పెళ్లి కళ వచ్చిందంట కదా, కాదు కాదు, విజయ్కి బర్త్డే కళ వచ్చింది రేపు, తన బర్త్డే యాక్చువల్గా.
బర్త్డే కలర్.
అండ్ అన్న Bangkok కళ వచ్చింది, నీ మొహంలో Bangkok కళ వచ్చింది.
ఫస్ట్
Trip Bangkok.
First flight, first time flight కూడా, first time
Highlight అనుకుంటున్నావు Sreevani, Vijaya first time flight ఎక్కడము,
అయిపోయిందిరా,
flight
first flight international flight.
అయిపోయింది. నా చే నా చేతుల్లో బలీగా బకరా.
international.
ఫేస్ క్లీన్గా అయిందనమాట.
అలా క్లీన్ తో పాటు లీన్ కూడా చేస్తే ఎంత బాగుండు.
క్లీన్ అప్ అంటే పైన క్లీన్ చేయడం, ఫేస్ క్లీన్ చేయడం అనమాట.
అదే క్లీన్ కూడా చేస్తే బాగుండేది అంటున్నా. ప్రాస బాగుంది కదా అని వాడే పొగడవు.
అక్క నీ కాళ్ళు లైట్ పింకిష్ బేబీ కాళ్ళు లాగా అయ్యా చూసుకో.
అయ్యి బాబోయ్, ఏమండి పొరపాటున వచ్చి ముద్దెట్టేసుకుంటారండి నా కాళ్ళని?
తెలుగు శివని
ఏంటండి అబ్బా సిగ్గు,
అంటే ఇక్కడ అందరం ఉన్నాం కదా అక్క.
అదే సిగ్గుపడుతున్నాడు. అగో సిగ్గు చూడలేకపోతున్నానే బాబు నీ మొహంలో.
ఎవరు లేకపోయినా అనుభవం ముందు పెట్టుకుంటా
ఆ మాట అన్నావంటే సామి ఊరుకో.
పెట్టుకుంటా.
క్యూట్గా ఉన్నాయి కాళ్ళు కూడా.
వావ్
అసలు
అయిపోయి అవసరం.
మామూలుగా ఎంత వైల్డ్గా ఉన్న కాళ్ళు ఇంత క్యూట్గా అయ్యాయంటే అసలు నిజంగా గ్రేట్ అబ్బా. ప్రాప్స్.
ఎలా ఉన్న పాదాలని ఎంత అందంగా తయారు చేశారు.
లేకపోతే ఆడియన్స్ పంపించిన ఈ యాక్షన్ ఆడియన్స్ విజయ్ ఇది ఉంది విజయ్ ఫలానా ఏజ్లో సరైన సరైన నది నుంచి ఆయన పుట్టిన.
ఇవి నావేనా, నా కాళ్ళేనా? అలా పైకి పెడితే కానీ నా కాళ్ళు అనుకో. అలా పైకి తీసుకురా, అవి నా కాళ్ళే. ఇందాక చూసారు కదా, ఇప్పుడు చూసారు కదా, అలా మారిపోయింది అనమాట. జుట్టు కూడా ఆరిపోవడానికి వచ్చింది.
సో మా విజయ నీల్స్ చేయించుకుంటుంది, మా ప్రాప్స్ ఏమో వేస్తుంది.
సో నా నెయిల్స్ డన్. యాక్చువల్లీ పింక్ కావాలని మరీ అడిగి వేయించుకున్నాను అనమాట. నాకు పింక్ చాలా ఇష్టము అంటే నెయిల్స్కి. సో చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయి. జెల్ నెయిల్ పాలిష్ వేసింది ఒక స్పెషల్ ప్రాప్స్ స్టూడియోస్ వాళ్ళు. చాలా చాలా బాగున్నాయి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది. నాకైతే ఎక్కువసేపు కూడా అనిపించలేదు, చాలా ఫాస్ట్గా చేశారు వర్క్ కూడా. So super awesome, right?
Finally ఇదిగోండి time night nine forty five అవుతుందన్నమాట. మా వారు అందరూ వెళ్ళిపోయారు. నా ఫేషియల్ ఇదంతా అయ్యేంతవరకు టైం పట్టింది. ఎస్ ఇదిగోండి ఇందాక ఎలా ట్యాన్తో ఉన్నాను అండ్ ఇప్పుడు చూడండి ఫ్రెష్గా నీట్గా ఎలా అయిపోయిందో. అండ్ హెయిర్ కూడా వెరీ స్మూత్ అండ్ నీట్. నాకైతే చాలా బాగా నచ్చింది. హోప్ మీ అందరు కూడా ఈ వీడియో యూస్ఫుల్గానే అనిపించింది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రావ్స్ వాళ్ళ మేకోవర్ స్టూడియో నిజంగా చాలా బాగుంది. డెఫినెట్గా మీరందరూ కూడా విజిట్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ once again thank you so much.